హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో Telangana public service commission నుండి AEE civil provisional selection list అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. టోటల్ ఈ AEE civil పోస్ట్కి 1154 మంది హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉన్నాయి లిస్ట్లో. ఇప్పుడు వీడియోలో పోస్ట్ కోడ్ వైజ్ అలాగే మల్టీజోన్ 1లో అలాగే మల్టీజోన్ 2లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది TGPSC వెబ్సైట్లో అయితే మనకి అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది. సెకండ్ వన్ క్లిక్ చేయండి, మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. పోస్ట్ కోడ్ నెంబర్ 1 చూసుకుంటే మిషన్ భగీరథలో పంచాయత్ రాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్లో మల్టీజోన్ 1లో 195 మందిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే మల్టీజోన్ 2లో అయితే 98 మందిని సెలెక్ట్ చేశారు. అలాగే post code number 2 Panchayat Raj and rural డెవలప్మెంట్లో మల్టీజోన్ 1లో అయితే 117 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే మల్టీజోన్ 2లో 89 మందిని అయితే సెలెక్ట్ చేశారు. ఇక్కడ నేను మీకు హాల్ టికెట్ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి వీడియోలో, ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి అక్కడ. ఇప్పుడు పోస్ట్ కోడ్ నెంబర్ 3 చూసుకుంటే పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో మల్టీజోన్ 1లో అయితే 14 మంది సెలెక్ట్ చేశారు. మల్టీజోన్ 2లో 132 మందిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. పోస్ట్ కోడ్ నెంబర్ 4లో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మల్టీజోన్ 1లో అయితే 14 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. మల్టీజోన్ 2లో సింగిల్ క్యాండిడేట్ మాత్రమే ఉన్నారు. అలాగే పోస్ట్ కోడ్ నెంబర్ 5 చూసుకుంటే ఇరిగేషన్ అండ్ క్యాట్ డిపార్ట్మెంట్లో మల్టీజోన్ 1లో 136 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. మల్టీజోన్ 2లో 215 మందిని సెలెక్ట్ చేశారు. Post code number 10 transport road and buildings డిపార్ట్మెంట్లో మల్టీజోన్ 1లో 73 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే మల్టీజోన్ 2లో 70 మందిని సెలెక్ట్ చేశారు. టోటల్ చూసుకుంటే AEE civil పోస్ట్కి 1154 మంది హాల్ టికెట్ నెంబర్స్ అయితే మనకు లిస్ట్లో అయితే ఉన్నాయి. ఇంకా 25 వేకెన్సీస్ అయితే ఫిల్ చేయలేదు, ఎందుకంటే వీళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లేనందువల్ల ఫిల్ చేయలేదని మెన్షన్ చేశారు. అలాగే దాంతోపాటు ఇంకొకటి MH vacancy అని కూడా ఉంది, ఇవి అయితే ఫర్దర్గా అయితే ఫిల్ చేస్తారని మెన్షన్ చేశారు. ఇది మనకు ఉన్నటువంటి సెలక్షన్ లిస్ట్ అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు వెరిఫికేషన్ డేట్స్ రాగానే నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చేస్తాను. అంతవరకు మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. అలాగే వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. Thank you for watching.